హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీ ముందుకి ఒక మంచి రసం పొడితో తెస్తున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రాసెస్ అయితే చాలా చిన్నదే, వీడియో కూడా చాలా చిన్నదేనండి. మంచి టేస్టీగా వస్తుందండి. సింపుల్గా ఇలాంటి పొల్లేని ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. బయట అయితే ఇవి కొనొద్దండి, ఎక్కువ చాలా కల్తీ అయితే జరుగుతుందండి. ఫస్ట్ అయితే మనం ఇలా ఒక ప్లేట్ అయితే తీసుకోవాలండి. మనం వచ్చి పక్క కొలతలతో అయితే చెప్తున్నామండి. అందుకే మిమ్మల్ని వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. మనం చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ స్పూన్ తోటి అయితే 4 స్పూన్లు కందిపప్పు అయితే తీసుకుంటున్నామండి. నెక్స్ట్ మనం ఏ స్పూన్తో కందిపప్పు అయితే తీసుకుంటున్నామో అదే స్పూన్తో 4 స్పూన్లు ధనియాలు కూడా తీసుకోవాలండి. 4 స్పూన్లు ధనియాలు అమ్మ అనుకోవద్దండి, చాలా టేస్టీగా ఉంటుందండి రసం అయితే. నెక్స్ట్ అదే ధనియాలు తీసుకున్న స్పూన్ తోటి అయితే ఒక స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర తీసుకున్న తర్వాత అదే స్పూన్తో నెక్స్ట్ ఒక స్పూన్ మిరియాలు కూడా తీసుకోవాలండి. మిరియాలు ఇన్ని ఘాటు పిల్లలు తినరు అనుకుంటే ముప్పావు స్పూన్ అయితే తీసుకోండి. కానీ పప్పు ఉంది, ధనియాలు ఉన్నాయి, జీలకర్ర అయితే ఉంది కదండి, ఘాటు అయితే ఉండదు, సరిపోతుంది. ఫస్ట్ అయితే జీలకర్ర, ధనియాలు, కందిపప్పు, మిరియాలు అనేది మనం బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా. నెక్స్ట్ ఇందులోనే మనకు నచ్చుతుంది అనుకుంటే ఒక గుప్పుడు కరివేపాకు అయితే వేసుకోండి. నార్మల్గా తినమంటే పిల్లలు తినరు, పెద్దవాళ్ళు మనం కూడా తినం కదండి. ఇలా అయితే డైరెక్ట్గా మనకు కడుపులోకి అనేది వెళ్ళిపోతుంది. కరివేపాకు తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదండి, మీకు కూడా తెలుసు. అదైతే కరివేపాకు ఏంటి ఇలా ఉంది అనుకోవద్దండి. ఆల్రెడీ నేను శుభ్రంగా క్లీన్ చేసి అయితే ఉంచేసుకున్నానండి. చూసారు కదా, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే ఎండలో పెట్టుకుంటే మనకి డ్రై అయిపోతుంది. అది చెమ్మది ఏమున్నా. ఇప్పుడు మనం ఈ కరివేపాకుని పప్పుల్లో అయితే తీసుకొని ఎండలో అయితే పెట్టేసుకుందామండి. రసం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎండలు అయితే చాలా ఎక్కువగా కాస్తున్నాయి కదండి. ఇలా రసం పొడి అనేది స్టోర్ చేసుకుంటే మనకు 3 మంత్స్ వరకు స్టోరేజ్ అయితే చేసుకోవచ్చండి. ఒక మనకి రసం ఎంత కావాలో అంత వాటర్ అయితే ఒక బౌల్తో తీసుకొని అందులోనే మన టేస్ట్ సరిపోయినంత చింతపండు అయితే వేసుకోవాలండి. మన టేస్ట్ సరిపోయినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక టమాటా వేసుకొని ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు మనం చేసుకున్న రసం పొడి అయితే వేసేసుకోవాలండి. మనకు నచ్చుతుంది. పులుపు బ్యాలెన్స్ అవ్వడం కోసం అయితే ఒక అర స్పూన్ పంచదారైనా బెల్లమైనా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ రసం అయితే మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే మంచిగా మరిగించుకోవాలండి. నెక్స్ట్ రసం బాగా మరిగిపోయింది అనుకుంటే మనం స్టవ్ వెలిగించుకొని చిన్న పోపు గిన్నె పెట్టుకొని మనం పోపుకి సరిపోయినంత నూనె అయితే వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, మనం మిరియాలు వేసాం కదా, పిల్లలు ఉంటే కారం తినరు అనుకుంటే ఎండుమిరపకాయలు స్కిప్ చేయండి. లేదనుకుంటే ఒక 2 ఎండుమిర్చి మనం పీసెస్ కట్ చేసి వేసేసుకోవచ్చు. మనం ఆల్రెడీ కరివేపాకు అనేది రసం పొడిలో వేసాం కదా, మనకి ఇంకా ఫ్లేవర్ నచ్చుతుంది అనుకుంటే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ తాలింపు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. రసం బాగా మరిగిన తర్వాత మనం తాలింపు వేసుకొని మూత పెట్టేసుకుంటే మనకి గుమగుమలాడే రసం అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీ అందరూ ఇంట్లోనే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అస్సలు మర్చిపోవద్దు. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటే మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని. ఇవి ఎండలో నుంచి తీసుకొచ్చిన వెంటనే మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఫస్ట్ కరివేపాకు, నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, మిరియాలు వేసేసుకొని మనం వేయించలేదు కదండి, చిన్న గరుకు అనేది ఉంటుంది, వేయించుకుంటే ఫైన్ పౌడర్ అయితే అయిపోతుంది. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగుంది కదా. మనం కరివేపాకు ధనియాలు అనేది వేసాం కదా, మంచి గ్రీన్ కలర్లో అవుతుంది. మనం ఇప్పుడు ఈ రసం పొడిని అంతా ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. ఇది బాగా చల్లగా అయిన తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుంటే 3 మంత్స్ వరకు హ్యాపీగా వాడుకోవచ్చండి. ఇంట్లోనైతే మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇది మిక్సీ పట్టినప్పుడు అయితే ఆ మిరియాలు, జీలకర్ర, కందిపప్పు, ధనియాలు, కరివేపాకు అనేది మనం ఎండలో నుంచి తీసుకొచ్చిన వెంటనే మనం మిక్సీ పట్టుకుంటే వేడికి అనేది మనకి మిక్సింగ్ అయితే అయిపోతాయండి. మీకు కూడా చూస్తుంటే ఇంట్లో మనం ఇంత ఈజీగా రసం పొడి చేసుకోవడము, రసం పొడి చేయడం రాదు అన్న వాళ్ళు కూడా ఈ వీడియో అయితే చూడండి. చూసారు కదా, రసం పొడి అయితే రెడీ అయిపోయింది. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లో ఇదే రసం పొడి అయితే డైలీగా చేస్తానండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుంది అరోమా అయితే. ఇది మిక్సీ పెట్టినప్పుడు కూడా కిచెన్ అయితే మంచి స్మెల్ అయితే వస్తుందండి, నిజంగా రియల్గా చెప్తున్నాను. Okay friends, bye bye.